వైసీపీ ఎంపీ పెదిరెడ్డి మిథున్ రెడ్డికి రాజమండ్రి జైల్లో ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని కోర్టు ఆదేశించడంతో అధికారులు అన్ని సౌకర్యాలు కల్పించారు. అయితే మిథున్ రెడ్డికి జైల్లో ప్రత్యేక వసతులు కల్పించాలన్న ఆదేశాలపైన రివ్యూ పిటిషన్ వేశారు రాజమండ్రి జైలు సూపరింటెండెంట్. మిథున్ రెడ్డికి అల్పాహారం సహా 3 పూట్ల ఇంటి భోజనం, కిన్లే వాటర్ బాటిళ్లు, కొత్త పరుపుతో కూడిన మంచం, కొత్త దిండ్లు, వెస్ట్రన్ కమోడ్ కలిగిన ప్రత్యేక గది, అందులో ఒక టీవీ, సేవలు అందించేందుకు ఒక సహాయకుడు, దినపత్రికలు, వాకింగ్ షూస్, దోమల తెర కావాలని మిథున్ రెడ్డి కోరారు. ఈ కేసులో ముందుగా కోర్టు ఇచ్చిన అనుమతులతో ఎంపీకి జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించడంపై ఇప్పటికే కొన్ని విమర్శలు కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో జైలు సూపరింటెండెంట్ ఈ రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కేసులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పైన విచారణ ఈ నెల 29వ తేదీకి వాయిదా వేసింది. దీంతో మిథున్ రెడ్డి మరో 4 రోజులు జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి కూడా ఎదురైపోయింది. మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరయ్యే అవకాశం ఉందా లేదా అన్నది ఈ నెల 29న జరిగే విచారణ తర్వాత తేలనుంది.